శ్రీశైలం అంటే పవిత్రత. కానీ ఆ పవిత్రత వెనక అగాధ రహస్యం దాగి ఉందని మీకు తెలుసా? ప్రతిరోజు వేలాది మంది భక్తులు మల్లికార్జున స్వామి ఆలయాన్ని దర్శిస్తారు. కానీ అక్కడ దాగి ఉన్న కొన్ని రహస్యాలు ఈరోజు కూడా ఎవరూ పూర్తిగా తెలుసుకోలేకపోయారు. శ్రీశైలం కేవలం ఒక దేవాలయం కాదు, ఇది శివశక్తి ఏకత్వం కలిసిన స్థలం. ఇక్కడ శివుడు మల్లికార్జునుడు, పార్వతీదేవి భ్రమరాంబిక రూపంలో ఉన్నారు. కానీ ఆశ్చర్యమేమిటంటే ఈ ఆలయం కింద ఉన్న గుహల వెనక ఇప్పటికీ ఎవరికీ తెలియని శక్తి నాళం ఉందని పురాణాలు చెబుతున్నాయి. ఈ గుహల ద్వారా హిమాలయాల వరకు శక్తి ప్రవాహం సాగుతుంద. ఇది దక్షిణ కైలాసం అని పిలవబట్టానికి ఇదే కారణం. ప్రతి పౌర్ణమి రాత్రి ఆ గుహల లోపల నుంచి ఒక దివ్య శబ్దం వినిపిస్తుందని స్థానికులు చెబుతారు. కొంతమంది భక్తులు ఆ సమయంలో అగ్నిలాంటి కాంతి వెలుగుతూ కనిపించిందని కూడా చెప్పారు. ఆ కాంతి ఎవరికీ కనిపించదు, కానీ దాని శక్తి ప్రతి భక్తుని హృదయంలో స్పందిస్తుంది. మరి ఆశ్చర్యమేమిటంటే భ్రమరాంబిక అమ్మవారి గర్భగుడిలో ఒక చిన్న తేనెటీగ ఆకారం ఉంది. అది సాక్షాత్ అమ్మవారి రూపమని చెబుతారు. తేనెటీగ శబ్దం పూజ సమయాల్లో స్వయంగా వినిపిస్తుందని పురాణాల్లో ఉంది. ఇది సాధారణ దేవాలయం కాదు, ఇది జీవంత శక్తిపీఠం. ఇక్కడ ఉన్న ప్రతి రాయి, ప్రతి గాలి శివశక్తి తత్వాన్ని స్పృశిస్తుంది. అందుకే ఈ ఆలయానికి వచ్చిన ప్రతి ఒక్కరూ మనసు నిండిన ప్రశాంతతతో తిరిగి వెళ్తారు. శ్రీశైలాన్ని దర్శించడం అంటే కేవలం దర్శనం కాదు, అది ఒక దివ్య అనుభవం. మీరు శ్రీశైలం వెళ్ళారా? ఈ అద్భుత రహస్యం మీకు తెలుసా? మీకు ఈ కథ నచ్చిందా? ఓం నమఃశివాయ్ అని కామెంట్ చేయండి. ఇంకో అద్భుత రహస్యం రాబోతోంది. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. మొదట వినే అదృష్టం మీదే.